ముందుగా మనం చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులో కొంచెం అంత అల్లం వేయాలి. కొంచెం వచ్చింది కదా అల్లం, ఒకటి చాలండి. ఇది కళ్ళు బ్యాటిలో ఆడ పొయ్యి మనతోనే ఉంది ఆ కుండ. పచ్చిమిరపకాయలు తీసుకోవాలి.
నీకు వచ్చాదిగా అలా పోయిద్దాం.
మసాలాలు ఏం కాదు, కొంచెం పసుపు, కొంచెం దొడ్డుప్పు. మీరు ఎంత కావాలనో అంత వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోకండి, మళ్ళీ ఇబ్బంది పడకండి. చాలే ఎక్కువ అవుతుంది. కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి.
ఆపినా వీడు
తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకోండి. మేమైతే కేజీ చికెను తీసుకున్నాం. అందులోకి ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి, కొంచెం పసుపు,
100 గ్రాములు అంటే అయ్యి
ఏదో అట్ట కొంచెం ఉప్పు, కొంచెం పసుపు తీసుకున్నాం. మావాడు అయితే ఇరుసు చేస్తుండు. అందరైతే కోస్తారు కానీ మావాడు ఇట్లా వేస్తే మంచిగా ఘాటు ఉంటుందని. ఈ పొట్టి మిరపకాయలు, తేజ మిరపకాయలు అంట, ఘాటు చాలా ఉంటుందంట. మీరైతే మీ మిరపకాయలు తగ్గట్టు మీరు వేసుకోండి. మావాడంతా ఇరుసు చేస్తుండు. అరే నీరు ఊరుతుంది కదా అప్పుడే.
ఇంకా అడగలే.
ఆహా,
లైట్ కవర్లోనే వాటర్ పోసి
నేనేమనుకుంటున్నాము ఇది ఇప్పుడే నీరు ఊరుతుంది, మళ్ళీ తర్వాత అంతే ఇంకెంత ఉండాలని. కొంచెం గరం మసాలా వేస్తున్నాం. అన్నీ మేము కొనుక్కొచ్చినాయి, ఇంట్లో నుంచి తీసుకురాలేదు, అనుకోకుండా అయింది ప్రోగ్రామ్. సో ఈసారి మేము డే టైంలో చేస్తాం మంచిగా, కొంచెం ఇబ్బంది పడకండి చూసేవాళ్ళు వ్యూవర్స్. ఇది కొంచెం గరం మసాలా, ఇందాక వేసుకుని ధనియాల పౌడర్, చికెన్ మసాలా అంట, ఇందాక వేసుకుని ధనియాల పౌడర్.
చికెన్ మసాలా ధనియాలు
ఇందులో కొన్ని ఉల్లిపాయలు గిట్ట వేసుకోవచ్చు, కానీ మేము ఉల్లిపాయలు ట్రై చేస్తలేము,
ఏనేది
కొంచెమే, మళ్ళీ ఎక్కువ కావాలి. సో ఇలా అంతా వేసుకున్న తర్వాత మిక్స్ చేయాలన్నమాట. ముక్కలకు బాగా పట్టియాలి ఇదంతా. కారం,
కొత్తిమీర పుదీనా
కొత్తిమీర, పుదీనా లేదు. I'm disappointed.
మొత్తానికైతే మేము ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కా పెట్టుకోవాలంట. మాకు ఒక ముసలమ్మ చెప్పింది, ఇంతకుముందుకు నూనె లేకుండా ఇలానే వండుకునేదంట వాళ్ళు కుండలో. ఆమె చెప్పిన పద్ధతిలో చేస్తున్నాం. సాయంత్రం అనుకున్నాం, ఇప్పుడు నైట్ టైంలో అయిపోతుంది ఇది. మొత్తానికి ఇలా చూశారు కదా, మొత్తం ముక్కలకి ఎట్లాగా మిక్స్ అవుతుందో నీట్గా ఇలా మొత్తం పచ్చిమిర్చి, మసాలా, ఉప్పు, పసుపు అన్నీ మిక్స్ కావాలన్నమాట. మీరు ఒట్టికారం చేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే అది అడుగంటుతుంది అని చెప్పారు వాళ్ళు. సో మేము అందుకనే పచ్చికారం వేస్తున్నాం. మావాడు మొత్తానికి అయితే మంచిగా నీట్గా కలుపుతుండు. మావాడైతే మిరపకాయలు కారం సరిపోదని అంటుండు. ఆ నుంచి ఇంకా మా 2 తోకలు వస్తున్నాయి. వాళ్ళు ఎంతసేపు లేరు.
ఏమంటున్నారా అది?
కొంచెం 2 నిమ్మకాయలు పిండుకోవాలి ఇలా మావాడు.
నేను ఇక మొత్తం ప్లాన్ క్యాన్సిల్ అయిద్దాం అనుకున్నా ఇలా.
ఎందుకు
నాకు నమ్మకమే లేదు.
మంటల మాటలు మాట్లాడితే క్యాన్సిల్ అవుతుందా అని అనుకుంటారు.
ఇక
ఏమంటావు గణేష్ అన్న?
2
మడ్డల సెకలు నువ్వు చేసినావు ఏడింటి కారా
మా గిరిమ chicken తెచ్చిండు, కళ్ళు తెచ్చిండు కదా. ఇక మళ్ళీ ఆడికి పోకుండా వస్తే కానీ
అయ్యో పడకూర్చుండు. మావాళ్ళు ఇలా కోడిగుడ్లు ఉడకబెడతారు. అవి సగం ఉడికినేమో ఉడకలేదు, ఏమో అర్థం కావట్లేదు. మావాడు కొత్త ప్రయోగాలు చేస్తున్నా.
బొంగేం కాదు, అయిపోయింది కానీ గుడ్లు ఉడికినాయి కనుక
చెయ్యి కాలుతుంది ఇప్పుడు.
గ్లాస్ పెట్టి మరి కోడిగుడ్డు.
అరే చేయగలుగుతుందిరా.
అది దింపుదా.
సో మొత్తానికి కుండ రెడీ అయిపోయింది.
గుడ్ల పొట్టు తీస్తున్నా అన్నయ్య, నీకు ఒక టిప్ చూపిస్తుందా అన్నా?
ఇట్లా chicken మొత్తం కుండలో వేసి చేస్తున్నాం.
నన్ను దేక్తలేదు కదా.
అరే పైన మిరపకాయలు వేయరు, ఎందుకంటే ఆ ఘాటంతా అలా పోతుంది.
ఆడేసినా అదే తిరుగుతుంది అలా.
అవును, తర్వాత ఊపాలి కదా. వాటర్ వేయకు.
కళ్ళు అది స్నాప్ పెట్టుకుంటున్నా.
ఏమో
కళ్ళు పోదాం మాకు తర్వాత లాస్ట్కి పోస్తాను చెప్తా.
ఏ వద్దు.
అంటే మేము చెప్పింది నువ్వు వినవు, నువ్వు చెప్పింది మాత్రం మేము వినాలి. మంట కొట్టుకుంటా.
మొత్తానికి అయితే ఇట్లా అయిపోయింది.
నేను ఒక టిప్పు చెప్తాను, నన్ను దేక్తలేవు. మంటలు chicken అల్లు చేసుకుంటాను.
అదే
ఏ
మావాడు మొత్తం పైన
నేను చాలా డిసప్పాయింట్ అయిపోయినా బ్రో. నా లవడదారు పడ్డా నేను
చెప్పు, ఏంది ట్రిప్ ఏం చెప్పురా.
చెప్తా. నా ముఖం వస్తుంది.
kunda chicken అని పెట్టాలా?
ఇళ్ళ కోడిగుడ్లు ఉన్నాయి, మనం కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇలా ఇట్లా పెట్టుకోవాలి. నేను చెప్పింది విను బ్రో. కాకపోతే మనకు సర్ఫేస్ మొత్తం క్లియర్గా ఉంటే ఏమంటారు, కవర్ అయితే మంచిగా వచ్చు. కానీ టిప్పు ఇప్పుడు మంచిగా వస్తారు లేదుగా నాకు.
చిన్న ఫోన్ అది, పెద్ద ఫోన్ అది. అది దొరికారా
ఇప్పుడు మంచిగా వస్తారు లేదుగా.
అరే అరే కాదు అది
పొట్టు తీస్తుండ్రా.
పైప్ రా.
తీసుకో. అది పాసిపోయిన గుడ్డు తెచ్చే ముండాడురా మీరు. ఈ గుడ్డ అంటారు తినేవాడన్నా.
దాన్ని ఆగం చేసి.